హైదరాబాదుకు భారతదేశం మొదటి కాంటెంట్ ఫ్యాక్టరీ క్రియేటర్ వర్క్స్. వ్యాపారవేత్తలు, వైద్యులు, ఇతర వృత్తిపరుల్ని కాంటెంట్ క్రియేటర్లుగా మారుస్తూ వారి కథలు వారికి స్వయంగా చెప్పుకునే విప్లవాత్మక బూట్ క్యాంప్. ఈ కథల్ని అమ్మకాలుగా మార్చుకోండి. హైదరాబాద్ 7 2025. డిజిటల్ ప్రభావం, నిజమైన కథల వల్లే బ్రాండ్ విజయాన్ని నిర్ణయించే ఈ కాలంలో హైదరాబాద్లో ఓ విప్లవాత్మక ఆవిష్కరణ ఆరంభమైందన్నారు. క్రియేటివ్ వర్కర్స్ ఇది భారతదేశంలో మొట్టమొదటి కాంటెంట్ ఫ్యాక్టరీ. వ్యాపారవేత్తలను ధైర్యవంతమైన కాంటెంట్ క్రియేటర్లుగా తీర్చిదిద్దే ప్రత్యేకమైన బూట్ క్యాంప్ అని డాక్టర్ మణిపవిత్ర తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నమస్తే, my name is Doctor Mani Pavitra and ఈ క్రియేటివర్స్ అనే కాన్సెప్ట్కి I'm the founder basically. So ఇక్కడ ఏం చేస్తున్నామంటే, we're helping people create content, like how ఒక కంటెంట్ ఫ్యాక్టరీలోకి వచ్చి ఎలా అయితే వన్ ఇయర్ వరకు సరిపడా కంటెంట్ని ఒక బ్యాంక్ కింద ఎలా తయారు చేయాలనే దాంట్లో we train people. So mainly మా టార్గెట్ ఆడియన్స్ ఎవరు అంటే బిజినెస్ ఓనర్స్, డాక్టర్స్, మళ్ళీ hard working professionals from different fields, mainly agri entrepreneurs and different different సెగ్మెంట్స్లో ఎలా వాళ్ళు how should they be doing అనేది we give them the training at Creativerse. So most importantly, we compress their one year's worth of effort into 3 days. ఒక 3 డేస్లో వన్ ఇయర్కి సరిపడా కాంటెంట్ ఎలా క్రియేట్ చేయాలో మేము ఇక్కడ వాళ్ళకి గైడ్ చేస్తాం.